హలో గైస్, ఇప్పుడే టాక్సిక్ మూవీ నుంచి ఇంట్రొడ్యూసింగ్ చేసిన రాయ క్యారెక్టరు ఆ గ్లిమ్స్ అయితే చూశాను. గ్లిమ్స్ గురించి చెప్పాలంటే గన ఏంటి భయ్య తగలబెట్టేశారు కదా భయ్య. ఎక్స్పెక్టేషన్ అయితే వేరే లెవెల్. టాక్సిక్ గురించి అయితే గన ఆల్రెడీ దాని గురించి అయితే ఏ అప్డేట్స్ కూడా వదలలేదు. జస్ట్ అలా రిలీజ్ మార్చ్ 19th release అవుతుందని చెప్పేసి అలా అయితే వదిలేశారు. కానీ ఇప్పుడు కేవీఎన్ ప్రొడక్షన్ నుంచి రిలీజ్ చేసిన ఇంట్రొడ్యూసింగ్ చూస్తే గన అసలు ఏంట్రా చూస్తూ ఉంటే గన ఇంట్రొడ్యూసింగ్ అయితే చూస్తూ ఉంటే గన ఏదో వెళ్తుంది అనే ఫీలింగ్ అయితే వచ్చింది. కానీ ఆ కార్ అన్ఎక్స్పెక్టెడ్, ఆ తాత అన్ఎక్స్పెక్టెడ్, ఏంట్రా అనుకున్నాము. తర్వాత చూస్తే కన్నా బంచిక్ బంచిక్ ఏంటి భయ ఈ సినిమా అయితే కన్నా జస్ట్ అడల్ట్స్ మాత్రమే అనుకుంటాను. ఎందుకంటే పిల్లవాళ్ళు తన ఫ్యామిలీ చూడడానికి కుదరదు అనుకుంటా. ఎందుకంటే అలా ఉంది ఆ సీన్స్ అయితే మాత్రము. కానీ ఎక్స్పెక్టేషన్ అయితే వేరే లెవెల్ పెంచేశారనే చెప్పాలి. కానీ ఈ సినిమాలో మాత్రము యష్ గారి కాస్ట్యూమ్స్ కానీ, ఆ స్టైల్ కానీ, ఆ స్వాగ్ కానీ చెప్పాలంటే కనుక వేరే లెవెల్ అని చెప్పేసి. కానీ ఇప్పుడు చూస్తే ట్రెండింగ్లో మిలియన్స్ బట్టి వ్యూస్ అయితే వెళ్తుంది ఈ ఇంట్రొడ్యూసింగ్ వీడియోకి, గ్లిమ్స్కి అయితే కనుక చూడాలి. ఇప్పుడు మార్చ్ 19th అయితే కనుక టాక్సిక్ మూవీ రిలీజ్ అని చెప్పారు. కానీ మార్చ్ 19th release ఎలా ఉండబోతుంది, ఎలా ఫ్యాన్స్కి ఎలా ఉండబోతుంది అని చెప్పేసి చూడాలి టాక్సిక్ మూవీ నుంచి. ఎందుకంటే గ్యాప్ అయితే వచ్చిందనమాట. KGF movie release అయ్యాక యష్ గారిది ఇప్పుడు గ్యాప్ అయితే ఎక్కువ అయితే కనుక వచ్చింది. ఇప్పుడు టాక్సిక్ మూవీ నుంచి కూడా ఇప్పుడు ఫ్యాన్స్కి అయితే ఫుల్ మీల్స్ అని చెప్పాలి. ఈ ఇంట్రొడ్యూసింగ్ క్యారెక్టర్లోనే మనకైతే తెలిసిపోతుంది ఎలా ఉండబోతుంది సినిమా అని చెప్పేసి. ఆ క్యారెక్టర్ ఎలా ఉండబోతుంది అనేది జస్ట్ ఆ చిన్న ఒక గ్లిమ్స్ చూస్తేనే మనకైతే అర్థమైపోతుంది. ఇప్పుడు నెక్స్ట్ లెవెల్ ఆ సినిమా రిలీజ్ అయినప్పుడు ఆ సినిమా నెక్స్ట్ లెవెల్ ఎలా ఉంటుంది అని చూడబోతుంది అని చెప్పాలి. నెక్స్ట్ అయితే నెక్స్ట్ బ్లాక్ బస్టర్ సినిమా అనే చెప్పాలి. చూడాలి ఎలా ఉండబోతుందని చెప్పేసి. ఇంకా మనకి టీజర్ ఉంది, ట్రైలర్ ఉంది, తర్వాత సినిమా రిలీజ్ అయి ఉంది, ఎలా ఉంటుంది ఫ్యాన్స్కి అని చెప్పేసి చూడాలి ఫ్రెండ్స్. ఒక రికార్డ్ క్రియేట్ చేయొచ్చు అని నేనైతే అనుకుంటున్నాను. కానీ ఇంట్రొడ్యూసింగ్ అయితే మాత్రం యష్ గారిది అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే భయ్యా ఇలా ఉంటుందని చెప్పేసి నేనైతే గన. ప్లీజ్ ఫ్రెండ్స్, మీరైతే ఇంట్రొడ్యూసింగ్ క్యారెక్టర్ చూసారంటే గన మీకు ఎలా అనిపించిందని కామెంట్ చేయండి. అలానే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్.